ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే ఆ పరమ గురువు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మీ మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది సంపద, సంతోషము, ఆనందము, కుటుంబము ఇవన్నీ బాగుండాలి అని కోరుకుంటాం. గురువు యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో ప్రతిదీ సాధ్యమవుతుంది. ఈ గురువుని చాలామంది గురువు అనగానే ఎక్కడో ఉన్నారనుకుంటారు. మీకు చదువు చెప్పిన వారు, మీకు విధి చెప్పిన వారు, మీ తల్లిదండ్రులు, మీకు మంచి మాట చెప్పిన వారు, మీ జీవితంలో ఎదగడానికి ఉపయోగపడిన వారందరూ కూడా గురువులే. మీరు ఈరోజు వారికి కృతజ్ఞత తెలియచేయండి. కృతజ్ఞత అవకాశం ఉంటే వారికి మీరు చేయవలసిన సహాయం ఏదైనా చేయండి. అలాగే ఈ వీడియోలో అత్యంత చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం కూడా చెప్తాను. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇది ఆడవారు మగవారు చేయవచ్చు. మీరు ఈ గురు పౌర్ణమికి ఎక్కడైనా సరే అత్తి చెట్టు అంటే మేడి చెట్టు గుడిలో కానీ బయట ఎక్కడైనా కాలువ గట్టు మీద ఎక్కడైనా సరే శుభ్రంగా ఉన్న దగ్గర మేడి చెట్టు ఉంటే మేడి చెట్టు దగ్గర ఆవు నేతి దీపం వెలిగించండి. దీపం వెలిగించి అక్కడ మీరు పసుపు కలర్లో ఉన్న స్వీట్స్ పెట్టండి, లేదంటే అరటిపళ్ళనే పెట్టండి. పెట్టి మీ మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకోండి. తర్వాత దత్తాత్రేయుడిని మనస్ఫూర్తిగా ఒక ఐదు నిమిషాలు మనసులో మీరు ఏం కావాలని కోరుకున్నా సరే స్వామివారి నామా తలుచుకోండి, నామే తలుచుకోండి. తర్వాత మీరు నమస్కారం చేసుకొని ఆ చెట్టు దగ్గర ఉన్న కొద్దిగా మట్టి తెచ్చుకొని ఇంటికి వచ్చేయండి. మీరు ఆ మట్టిని సింధూరంలో కానీ కుంకుమలో కానీ ఇలా ఏ పదార్థంలో కలుపుకొని బొట్టుగా పెట్టుకోండి. బొట్టుగా పెట్టుకున్నప్పుడు ఇరవై ఒక్కసార్లు దత్తాత్రేయ నామాన్ని తలుచుకోండి. ఇలా చేస్తే డబ్బు, సంపద, ఐశ్వర్యం గురువు యొక్క అనుజ్ఞ వల్ల మీకు లభిస్తాయి. ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరైనా రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు గ్రూప్లో జాయిన్ కావచ్చు. వాట్సాప్ గ్రూప్, ఫేస్బుక్ గ్రూప్ కూడా పెట్టడం జరిగింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.